బిఫోర్ ఐ కాల్ మోనికా మ్యామ్ టు మేకర్ ప్రజెంటేషన్ ఐ రిక్వెస్ట్ సి ఎంబీఆర్ శాస్త్రి గారు టు గివ్ హిజ్ ఒపీనియన్ ఆన్ ది డైరెక్ట్ యాక్షన్ డే అన్లిస్ట్ బై మొహమ్మద్ అలీ జన్నా ఎట్ ద టైమ్ ది పాపులేషన్ ఆఫ్ బంగ్లాదేశ్ యాజ్ వాజ్ దెన్ నూన్ యాజ్ ఈస్ట్ బెంగాల్ హిందూస్ పాపులేషను థర్టీ త్రీ పర్సెంట్ వాడు సెప్టెంబర్ ఫస్ట్ అనుకుంటా నైన్టీన్ ఫార్టీ సిక్స్లో డైరెక్ట్ యాక్షన్ డే మొదలుపెట్టాడు మాసకేర్ మామూలుగా కాదు ది హోల్ వరల్డ్ బస్ అస్ట్ కోయటం చంపటం నరకటమే పనిగా పెట్టుకొని ఆ తర్వాత సోకాల్డ్ ఇండిపెండెన్స్ అండ్ పార్టీస్ డ్రాస్ట్లీ పార్టీషన్ వచ్చిన తర్వాత ఆ ఫార్టీ సిక్స్ నాడు మొదలుపెట్టిన జిన్నా అనేవాడు మొదలుపెట్టిన స్టోరీ పార్టీస్ అయిన తర్వాత డివిజన్ అయిన తర్వాత కంటిన్యూ అవుతూనే ఉన్నది వాళ్ళు మాత్రం ఆపలా నాన్ స్టాప్ నాన్ సెన్స్ అది అది ఎంత దాకా పోయిందంటే అప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ ఉన్నది బై ది టైమ్ పాకిస్తాన్ వాజ్ ఫార్మ్ అండ్ సెన్సెస్ వాజ్ టేకన్ ఇన్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ సెన్సెస్ ఇట్ వాజ్ ఇట్ కేమ్ డౌన్ టు ట్వంటీ టూ పర్సెంట్ ఈ ట్వంటీ టూ పర్సెంట్ అయిన తర్వాత కూడా ఆగల అప్పుడు ఇంకొక ఆయన వచ్చాడు ఆయన పేరు యాహ్యా ఖాన్ ఆయన నైన్టీన్ సెవెంటీ వన్లో ఆపరేషన్ సెచ్యులైట్ అని వేసాడు ఓ సెచులైటింగ్ సెక్చుల్ సెచ్యులైట్ ఓ ముప్పై లక్షల మంది చచ్చిపోయారు ఆ చచ్చిపోయిన వాళ్ళందరూ బెంగాలీలు అది బెంగాలీ నేషనలిజం మీద పాకిస్తాన్ వాళ్ళు తిరుగుబాటు చేశారు అని ఒక నేరేట్ మన దగ్గర ఉన్న బుడిపక్కల లెఫ్టిస్టులు అందరూ కలిసి మొదలుపెట్టారు పెట్టారు మనందరం నమ్మేసారు వాడు వెరీ క్లియర్ ఖాన్ అనేవాడు ఆపరేషన్ సెచులైట్ మొదలుపెట్టినప్పుడు హీ వాజ్ వెరీ క్లియర్ ఇన్ హిజ్ మైండ్ ఇక్కడ సెషన్ అనేది మొదలైంది బెంగాలీ నేషనలిజం ఈ సెషన్ అంతా తీస్తున్నది హిందువులు అన్లెస్ ది హిందూ ప్రాబ్లమ్ ఈజ్ సాల్వ్డ్ దిస్ విషయ విల్ నాట్ బి సాల్వ్డ్ అని హిందూ ప్రాబ్లమ్గా వాడు ఐడెంటిఫై చేసి హిందువుల్ని మాంసకరం చేయడానికి సెచ్యులైట్ మొదలుపెట్టి ఢాకా యూనివర్సిటీలో మొదటి రోజునే పదివేల మంది స్టూడెంట్స్ని చంపేశాడు మన అందరినీ ర్యాండమ్ కాదు వాళ్ళు ఎక్కడ ఎవరిని చెప్పినా చాలా కష్టపడి వాళ్ళ స్క్రూటిని బాగా చేస్తారు సర్కం స్టేషన్ అయిందా లేదా వీడికి ఇస్లామిక్ ప్రేయర్స్ బాగా చెప్తున్నాడా వాడు ఒక ముస్లిం చెప్పిన నమ్మరు చెప్పమంటారు వాడు ముస్లిం కాదు అనుకున్న రోజు నడిపేసాడు ముప్పై లక్షల మంది అప్పుడు పోయింది మొత్తం దీని మీద ప్రపంచం అంతా తలకిందలైతే అవేళ నైన్టీన్ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీ పోయి మిలిటరీ ఇంటర్వెన్షన్ చేస్తే అప్పటికి కూడా ప్రపంచమంతా హిందువులను చంపేస్తున్నారని ప్రపంచంలో ఉన్న మేధావులు చెప్పినా మన దేశంలో మనం మాత్రం నేను కూడా అప్పుడు జర్నలిస్ట్ రాశా బెంగాలీ నేషనలిజం బెంగాలీ బెంగాలీ అన్నాం కానీ ఆ చచ్చిపోతున్న వాళ్ళందరూ హిందువులు కావాలని వాడిని అటాక్ చేసారా అని మర్చిపోయినాం ఈ రకంగా అట్లా అడిగింది ఆ టైంలో ఫిఫ్టీన్ పర్సెంట్ అలా మన టూ థౌజండ్ లెవెన్ సెన్చరీస్ అయ్యే వరకు అలా ఎయిట్ పర్సెంట్ ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది దీన్ని కూడా పుణ్యం కట్టుకోవడానికి ఇగో వీడొచ్చాడు ఈ లాస్ట్ జోకర్ ఇంపార్టెంట్ రూలర్ ఇది కనుక జరుగుతుంటే ఇది ముస్లిం కాదు హ్యూమన్ రైట్స్ ఇష్యూ ఐ డెఫినెట్లీ అగ్రీ డిజ్ హ్యూమన్ రైట్స్ బ్లడ్ ఎన్ని ఎంత వైలేషన్స్ అంటే ఎవరీ హ్యూమన్ ప్రియింగ్ ఎక్కడున్న వాడికైనా బ్లడ్ బయలు అవుతుంది అందుకే ఆయన కూడా బాబు బ్లాక్ మాన్ అనుకుంటా ఇంగ్లాండ్లో హౌస్ ఆఫ్ కామన్స్లో బ్రహ్మాండమైన డిబేట్ బాగానే జరిగింది ఓ స్పెషల్ సర్వైజన్ కన్వీన్ చేయండి అక్కడ హిందూస్ని ఓచుకోచుకు వస్తున్నారని వాళ్ళు గుర్తుకున్నాను తులసి గబార్డ్ అని ఇండియా అమెరికాలో షీ రియాక్టెడ్ సో వెల్ ఈజ్ నాట్ మిక్సింగ్ వర్డ్స్ సెయింగ్ ఇట్ ఈస్ ఎ డైరెక్ట్ అటాక్ ఎథ్రిక్ ఎథ్రిక్ క్లీన్సింగ్ ఆఫ్ హిందూస్ ఇన్ బంగ్లాదేశ్ అని మనం చేస్తే అట్లా అన్ని దేశాల్లోనూ ఎంతో కొంత చూసిన వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆ ఇష్యూని ఐడెంటిఫై చేసి దాని మీద వాళ్ళు గణం ఎంచుకుంటే అస్సలైన గణమెత్తాల్సినటువంటి ఇండియాలో పార్లమెంటు వాడు జోకర్ రాహుల్ గాంధీ అయినా ఉన్నాడు మాస్కులు వేసుకుని వాడికి వాడికో మాస్క్ వీడికో మాస్కు పిచ్చోడ తిరుగుతున్నాడు నేను దట్ ఈస్ ది ఇష్యూ హీఈస్ హైలైటింగ్ ఇన్ పార్లమెంట్ దట్ జోకర్ ఈజ్ కాల్ ది లీడర్ ఆఫ్ అపోజిషన్ హియర్ ఏమీ చేయకపోతేనే మనకేం తెలియదు వీ డోంట్ నో ది లిమిటేషన్స్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వీ డోంట్ నో వాట్ ఇట్ ఈస్ డూయింగ్ వైట్ వాట్ ఇట్ ఈస్ అనేబుల్ టు డూ అది మనకు తెలియదు దీనికే అసలు మొత్తం పెప్పట్రేట్ చేస్తున్నది అసలు ఇండియాయే ఇండియన్ గవర్నమెంటే చీఫ్ వీలర్ అని ఆడ బంగ్లాదేశ్ గవర్నమెంట్ చెప్తున్నారు మీరు ఇంటర్ఫీర్ అవుతున్నారు ఇంటర్ఫీర్ అవుతున్నారు తప్పు అని వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి చెప్తున్నారు నా కంప్లైంట్ ఏంటంటే ఇంటర్ఫీరు కావట్లేదు అని కావాలి పూర్తిగా కావాలి నైన్టీన్ సెవెంటీ వన్లో ఏదైతే చేసామో ఇప్పుడు అంతకన్నా ఎక్కువగా చెయ్యాలి చేయగలిగిన కెపాసిటీ ఇప్పుడున్న ప్రైమ్ మినిస్టర్కి ఉంది గవర్నమెంట్కి ఉంది ఇట్ హ్యాస్ ఆల్ ది టెల్ ఐ హోప్ దట్ విల్ డే దే డే విల్ కమ్ ది ఓన్లీ సొల్యూషన్ ఈస్ దే ఓన్లీ అండర్స్టాండ్ ది లాంగ్వేజ్ ఆఫ్ ఫోర్స్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీ ఏదైతే చేసి మధ్యలో ఆపేసిందో ఫర్ రీజన్స్ బెస్ట్ నోన్ టు హజ్ హర్ మనం కనుక ఇప్పుడు మొదలు పెడితే పర్మనెంట్గా ఈ బంగ్లాదేశ్ ప్రాబ్లమ్ పాకిస్తాన్ ప్రాబ్లం సాగదు ఇండియా విల్ బి సేఫర్ అది వస్తుందని నేను అనుకుంటున్నా దానికి ఏది చేయాలన్నా ముందు గవర్నమెంట్ చేయాలి మిలిటరీ వెళ్దాలి అన్నప్పుడు కదలాల్సింది మనం కదా ఇష్యూ హిందూ ప్రాబ్లం అయితే హ్యూమన్ రైట్స్ అంటే అర్జెంటీనాలో సౌత్ ఆఫ్రికాలో యూదుల్ని ఎవడో ఊచకోత కోసినా మనకేమనిపి ఇవాళ ఊతకోతకు కాబడుతున్నవాడు రేపున గుది గురవుతున్నవాడు మన సిస్టర్స్ మన పిల్లలు మన రక్తంలో రక్తం నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా వాళ్ళు మన దేశంలో భాగం మన అన్నదమ్ముడు మన అక్క చెల్లెలు ఊచకోత కోస్తుంటే ఇండియాలో టూ సినిమాకి ఎంత వచ్చింది అనేది కూడా బర్నింగ్ టాపిక్ బంగ్లాదేశ్ హిందూ గురించి ఎవడు పట్టించుకోడు అందుకని ఇంత డీజనరేట్ అయిపోయిందే హిందూ సొసైటీ ఈ హిందూ సొసైటీ యాక్టివేట్ చేసి అయ్యి దాని ఇష్యూస్ అనేది గుర్తించి అడగటం మొదలుపెడితే గవర్నమెంట్స్ హ్యాండ్స్ ఆల్సో విల్ బీ స్ట్రెంగ్ ఇట్ ఈస్ అవర్ డ్యూటీ టు ఫస్ట్ ఆఫ్ ఆల్ రైజ్ అవర్ వాయిస్ ఐఎమ్ వెరీ అన్హ్యాపీ ఇంత పెద్ద ఇష్యూని కొన్ని లక్షల మంది కూర్చొని విత్ ఎమోషన్స్తో మాట్లాడాల్సినటువంటి ఇష్యూని ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ పర్సన్స్ ఇమ్యూనిట్ ఇంటరిక్చువల్స్కే పరిమితమైంది అని నేను ఒక హిందువుగా సిగ్గుపడుతూ కనీసం ఇదన్నా మీరు చేసినందుకు ఈ మాత్రం ఉన్న ఒక మన వాయిస్ రైజ్ చేయడానికి ఒక అవకాశం కల్పించినందుకు ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు నమస్కారం